మానవదేహం ధరించి మాయచేత మోహించబడిన వారికి ధర్మం పట్ల ఆసక్తి ఉండదు. మనస్సు ఇంద్రియాల వెంటే పరుగులు తీస్తూ ఉంటుంది. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అనే గుణాలు ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది మంచి పని, ఇది చెడు పని అని తెలియకుండా చేస్తాయి. దీనికి తోడు డబ్బు రాగానే నా అంతటి వాడు లేడు అనే గర్వం ఒకటి పెరిగిపోతుంది. దాంతో ఆశ, తృష్ణ, దైన్యము, దంభము, అసూయ మొదలైనవన్నీ పుట్టుకొస్తాయి. వీటన్నిటికీ మూలం మోహమే. ఇలాంటి దుర్గుణాలన్నీ పుట్టుకొని వస్తుంటే సంసారి వీటి నుంచి బయటపడలేడు. వీటికి వసుడై క్రమక్రమంగా పతనమైపోతూ ఉంటాడు. కనుక మనస్సు పరిశుద్ధం కావాలి, న్యాయంగా ధనాన్ని సంపాదించాలి, అరిషడ్వర్గాన్ని జయించాలి. లేకపోతే చేసిన పనికి ప్రయోజనం ఉండదు, అంతా వృథా అవుతుంది. అందుకే పండితులు ఇలా చెప్తారు, ఏ పనైనా చెయ్యాలి అనుకునేవాడికి వాడి దేహం పవిత్రంగా ఉండాలి, వాడి ధనం పవిత్రంగా ఉండాలి. అంటే అది న్యాయంగా సంపాదించినదై ఉండాలి. వాటితో పనిని చేయించేవాడు కూడా పవిత్రంగా ఉండాలి. అప్పుడే వాడు చేసిన పనికి ఫలం లభిస్తుంది. లేకపోతే విపరీత ఫలం లభిస్తుంది. తనకు అభివృద్ధి కలగాలని, శత్రువులకు కీడు కలగాలని కోరుకునేవారు తమలోని గుణాలను పరిశీలించుకుంటూ పవిత్రులుగా ఉండాలి. అప్పుడు వారు చేసిన కర్మకు ప్రయోజనం లభిస్తుంది. దేశము, కాలము, క్రియ, ద్రవ్యము చేసేవాడు, చేయించేవాడు మంత్రాలు పవిత్రంగా ఉండాలి. అప్పుడే చేసిన కర్మకు లేదా యజ్ఞానికి సంపూర్ణంగా ఫలం దక్కుతుంది. ఇక రకరకాల జీవుల మధ్య విరోధం ఎందుకు వస్తుంది అంటే, మూడు గుణాల వల్ల జీవులు పుట్టారు కనుక విరోధం వస్తుంది. అలాగే సంసారంలో జీవుడెందుకు అహంకారంతో ప్రవర్తిస్తున్నాడు అంటే, అహంకారం నుంచే సంసారం పుట్టింది కనుక సంసారంలో రాగం లేనివాడు పుట్టడు. అందరూ రాగద్వేషాలతోనే ఉంటారు. అన్ని యుగాలోని వారి అలాగే ఉంటారు అన్ని యుగాలలో కూడా. అయితే ఏ యుగంలో అయినా ఒక ధర్మాత్ముడు పుట్టాడంటే దానికి పూర్వజన్మలో గొప్ప పుణ్యం చేసుకోవటమే కారణం.
సజ్జనులకు ఎప్పుడైనా ఎక్కడైనా సత్యయుగంగానే ఉంటుంది. మధ్యములకు మధ్యయుగంగానే ఉంటుంది. చెడ్డవాళ్ళకి ఎప్పుడూ కలియుగంగానే ఉంటుంది. కనుక ఎప్పుడూ మంచి ఆలోచనలే చేయాలి, మంచి విషయాలే మాట్లాడాలి, మంచి పనులే చేయాలి, మహాత్ములను ఆశ్రయించాలి. అప్పుడే సంసార బంధనం నుంచి విముక్తులు కావటం జరుగుతుంది. మాయను దాటగలిగే దారి కనిపిస్తుంది, శక్తి లభిస్తుంది. ఇదే గురురూపిణి అయినటువంటి జగన్మాత అందరికీ బోధించిన ఉపదేశము అని చెప్పాడు వ్యాస భగవానుడు. అందుచేత అందరూ ఈ ఉపదేశాన్ని అందుకొని ఆచరించి తరి.